Hello hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. చూడండి, మా పిల్లల్ని అయితే ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళాము. అక్కడ వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చూడండి, మా చిన్నబాబు యొక్క సంతోషం అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాడైతే. మా పెద్దబాబు అక్కడ ఫొటోస్ దిగుతా అంటే ఓకే అని దింపాము. చూడండి, మా పిల్లలైతే అక్కడ ఉన్న థింగ్స్ తోటి అక్కడ ఉన్న ప్లేస్ మొత్తం తిరుగుతూ చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యారు. వాళ్ళ ఎగ్జైట్మెంట్ చూస్తుంటే చూసి నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. మన పిల్లల యొక్క చూడండి, మా చిన్న బాబు అయితే ఇంట్లో జైల్లో బంధించినట్టు బయటికి వెళ్తే మొత్తం ప్రపంచం తిరిగేసినట్టు తిరుగుతున్నాడు వాడైతే. ఇక మా పెద్ద బాబు అయితే బోటింగ్ చేస్తా అంటే ఓకే అని బోటింగ్ చేయిస్తున్నాను. వాళ్ళ యొక్క సంతోషమే కదండి మన తల్లిదండ్రుల యొక్క హ్యాపీనెస్. చిన్న చిన్న వాళ్ళ యొక్క చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న ఆనందాలు నెరవేరిస్తే అందులో ఉన్న సంతోషమే వేరండి. రియల్గా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చూడండి, వాడు ఎంత ఎగ్జైట్మెంట్తో బోటింగ్ చేస్తా అని ఎక్కుతున్నాడో. ఇంకా అక్కడ ఉన్న పిల్లలు కూడా బోటింగ్ చేస్తా అన్నారు. చూడండి, మావాడైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. చాలా ఎగ్జైట్మెంట్తోని చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉన్నాడు. మా ఇద్దరు పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. అక్కడ ఉన్నది కాసేపే అయినా చాలా బాగా అనిపించింది. చూడండి, మొత్తం అట్లా నైట్ టైం మొత్తం లైట్ ఫోకస్తోని చాలా కలర్ఫుల్గా ఉందండి. చూడండి, పీచ్ మిఠాయి అయితే దీన్ని మేము 50 రూపీస్కి అయితే తీసుకున్నాము. మా చిన్నబాబు చూడండి, నేనే తింటున్నాను అని వాడి విచిత్రమైన ఎక్స్ప్రెషను. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.